ప్రభుత్వం అంటే ప్రజల నమ్మకాలను, హక్కులను కాపాడాలి. కానీ అదే ప్రభుత్వం ప్రజల విశ్వాసాలకు వ్యతిరేకంగా నిలబడితే, న్యాయస్థానం ఇచ్చిన తీర్పును కూడా కాలరాస్తే, తమిళనాడులో జరుగుతున్న ఈ ద్రవిడ మోడల్ పాలనలో హిందువుల పరిస్థితికి ఈ సంఘటనే ఒక చేదు నిజం. ఇది చూశాక ప్రజాస్వామ్యం నిజంగా బతికే ఉందా అని ఎవరికైనా అనిపిస్తుంది. తమిళనాడులోని తిరుపరంకుండ్రం కొండ, ఇది ఒక పవిత్ర స్థలం. వందల సంవత్సరాలుగా కార్తీక పౌర్ణమి రోజున ఆ కొండపై మహాదీపం వెలిగించడం హిందువుల ఆచారం, వాళ్ళ నమ్మకం. కానీ హిందూ వ్యతిరేక విధానాలకు పేరుగాంచిన DMK ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ సంప్రదాయాన్ని అడ్డుకోవడం మొదలుపెట్టింది. దీంతో భక్తులు న్యాయ పోరాటం చేశారు, హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన న్యాయస్థానం భక్తుల పక్షాన నిలిచింది. కొండపై కార్తీక దీపం వెలిగించడానికి అనుమతి ఇస్తూ స్పష్టమైన తీర్పు ఇచ్చింది. న్యాయం గెలిచిందని భక్తులు సంతోషించారు. కోర్టు ఆర్డర్ కాపీలు చేత పట్టుకుని దీపం వెలిగించడానికి కొండ దగ్గరకు వెళ్లారు. కానీ అక్కడ వాళ్ళ కోసం వందలాది మంది పోలీసులు బారికేడ్లతో సిద్ధంగా ఉన్నారు. మా దగ్గర కోర్టు ఆర్డర్ ఉంది, దారి ఇవ్వండి అని భక్తులు ఎంత వేడుకున్నా పోలీసులు కనికరించలేదు. పైనుంచి మాకు ఆర్డర్స్ ఉన్నాయి, ఎవరిని అనుమతించమంటూ వాళ్ళను అడ్డుకున్నారు. వీడియోలో మీరు చూస్తున్నట్టుగా భక్తులను తోసివేస్తూ వాళ్లపై లాఠీలు కూడా ఎత్తారు. ఒక్కసారి ఆలోచించండి, న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకే విలువ లేనప్పుడు ఇక సామాన్యుడికి రక్షణ ఎక్కడ ఉంటుంది? ఇదేనా ద్రవిడ మోడల్ అంటే? హిందువులు తమ పండుగలను, తమ ఆచారాలను కూడా జరుపుకోలేని పరిస్థితిని తీసుకురావడమేనా? హైకోర్టు తీర్పును కూడా లెక్క చేయని ఈ ప్రభుత్వ అహంకారాన్ని ఏమనాలి? ఇది కేవలం ఒక దీపం వెలిగించడం గురించి కాదు, ఇది మన హక్కుల గురించి, మన సంప్రదాయాల గురించి, మన విశ్వాసాల గురించి. ప్రభుత్వాలు మన పండుగలను నియంత్రించడం సరైనదేనా? ఈ హిందూ వ్యతిరేక చర్యపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో తెలియచేయండి. వేకప్ ఇండియా, ఇకనైనా మేల్కోండి. కులం, వర్గం, ప్రాంతం అనే గీతలు చెరిపేసి హిందువులుగా మనమంతా ఏకం కావాలి. ఇలాంటి అన్యాయాల్ని ప్రశ్నించాలి. ఈ అన్యాయం అందరికీ తెలిసేలా ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై హింద్.